ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. అనుదినము రమణులతో రెండో భాగం మొదలు పెడదామండి. 24 మార్చ్ 45వ సంవత్సరంన నేను విచార సంగ్రహం చదువుతున్నప్పుడు అందులో హృదయంలో అహం అహం అని ఏదో స్ఫురిస్తోంది లేదా ధ్వనిస్తోంది అన్న వాక్యం చూశాను. అసలు స్ఫురణ అన్న పదానికి సరైన అర్థమేమిటా అని నాకెప్పుడూ అనుమానంగానే ఉండేది. అందుకని నేను భగవాన్ని అడిగాను. అందుకు భగవాన్ స్ఫురణ అంటే వెలుగునది, వెలుగుంచునది అని అర్థమన్నారు. స్ఫురణ మనం వినే ఒక శబ్దం కాదా అని నేను అడిగాను. భగవాను అందుకు అవును, మనమనుభవించే లేక మనచే గుర్తింపబడే ఒక శబ్దం అని అనవచ్చు అంటూ నిఘంటువును చూసి స్ఫురణ అంటే స్పందన, స్మృతిపై తళుకు, మనసు మీద మెరుపు అని ఉంది. స్ఫురణ అనడంలో శబ్దము కాంతి కూడా ఇమిడి ఉండవచ్చు, అన్నీ తేజం నుంచి శబ్దం నుంచి వచ్చేవే అని అన్నారు. ఆ ప్రకాశించేది అహంకారమా ఆత్మ అని అడిగాను నేను. అందుకు భగవాన్ ఆ రెండూ కావు, ఆ రెండిటి మధ్య ఉన్న ఒకానొకటి ఆత్మ అహంకారాల సంయోగం. ఆ ఆత్మకు ఈ స్ఫురణ కూడా ఉండదు. ఆత్మ ఏ విధంగా కాంతి మాత్రమో అది ఆ విధంగా పదము ధ్వనియూనో, అంతేగాక దేని నుండి పదము ధ్వని వచ్చినవో వివరిస్తూ భగవాన్ మానవునికి మూడు శరీరాలు, పాంచభౌతికమైన స్థూలదేహము, మనస్సు, ప్రాణములు కలిసిన సూక్ష్మ శరీరము మరియు జీవుడు. ఇదే విధంగా ఈశ్వరుడికి కూడా మూడు దేహాలు. ఈ వ్యక్తమైన విశ్వమంతా అతని స్థూల శరీరం, కాంతి శబ్దములు సూక్ష్మ శరీరము, ఆత్మే అతని జీవుడు. 25 మార్చ్ 45న మధ్యాహ్నం తెనాలి దగ్గర పెద్దపాళెం నుంచి కృష్ణయ్య అనే అతను 22వ తేదీ ఆశ్రమానికి వచ్చి తాను వ్రాసి భగవాన్కు అంకితమిచ్చిన ధనుర్దాసు చరిత్ర అనే పద్యవాక్యాన్ని భగవాన్ అనుమతితో చదవసాగారు. అందులో అంకితము హృదయానికి హత్తుకొనేటట్లు హాస్యప్రదంగానూ ఉంది. దానములన్నిటిలో కన్యాదానం ఉత్తమమైంది కాబట్టి ఈ కావ్యకన్యకను పెండ్లియాడ భగవాన్కు సమర్పించినారు. చూడబోతే అతడు మొదట అంకితమిచ్చి తరువాతే కావ్యాన్ని రచించినట్లుగా ఉంది. అందుకని అతడు కూతుర్ని కనుక ముందే అల్లుణ్ణి ఎంచుకున్నట్లయింది. అంకితం చివర్లో ఇలా వ్రాసినారు: మీరింతకు ముందే ముక్తికాంతను పెండ్లాడినారు. దయచేసి ఈ కావ్యకన్యకను కూడా స్వీకరించి తప్పులు దిద్ది ఆమె బలహీనతలను క్షమించి బాగా చూసుకోండి. మీరు నా అల్లుడైనప్పటికీ మా ఇంటికి రండని అడగలేను. ఎందుకంటే మిమ్మల్ని చూడడానికి ఎంతోమంది రాజులు, గొప్పవారు ఎప్పుడూ వస్తూనే ఉంటారు కదా.
నా వైష్ణవ కన్యకకు భగవాన్తో ఈ వివాహము జరగడం వల్ల అద్వైతానికి విశిష్టాద్వైతానికి పెండ్లి జరిగినట్లయింది. ఆ మధ్యాహ్నమే అతను మళ్ళీ ఆ అంకితాన్ని చదివి ఆ తరువాత తన వీడుకోలు పాట వినిపించారు. మాలాంటి సామాన్యులకు రకరకాల కోరికలు తరచూ కలుగుతుంటాయి. కొన్ని సఫలమవుతాయి, కొన్ని కావు. నా అన్ని కోరికలు ఇక్కడ తీరతాయి. అందులో ఒకటి ధనుర్దాసు చరిత్రను పద్మకావ్యంగా వ్రాయాలని. 2, స్నేహితులతో బంధువులతో కలిసి వచ్చి నా కావ్యకన్యక చేతిని మీకందివ్వాలని. మూడవది, ఈ పెండ్లి విందును మీతో కలిసి తృప్తిగా ఆరగించాలని. నాలుగవది, ఇక్కడ కొన్ని రోజులుండి మీ దర్శనంతో నా కనులకు విందు చేయాలని. మీ కృప వల్ల నా ఈ కోరికలన్నీ తీరాయి. దయచేసి నేను తిరిగి వెళ్ళుటకు అనుమతినివ్వండి. ఓ పావన చరిత, చూసిన వారందరూ పరవశించేలాగా ఈ రూపంలో ఏ మాయలు దాచావు? దుఃఖమంతటినీ పోగొట్టేలా ఈ గాలిలో ఏ శక్తిని పొందిపరచావు? అన్ని రోగాలను అణిచివేయగలిగేలా ఇక్కడి నీటిలో ఏ మందు కలిపావు? వచ్చిన వాళ్లు తిరిగి వెళ్లేందుకు ఇష్టపడని రీతిగా ఏ మత్తుమందు ఈ చుట్టుపక్కల వెదజల్లావు? పురుషోత్తమా, నీ గొప్పతనాన్ని నీవు మాత్రమే తెలుసుకోగలవు. మేమెంతకాలం ఇక్కడ ఉన్నా తిరిగి వెళ్ళుటకు మా పాదాలు కదలవు. నేనేమి చేయగలను? నేను వెళ్ళడానికి మీ అనుమతిని దయచేసి ఇవ్వండి అని రాశారు. 31 మార్చ్ 45న కొద్ది రోజుల క్రితం ఒక రాత్రి భోజనమైన తర్వాత హాలుకు తూర్పువైపు వరండాలోనున్న మంచంపై భగవాన్ విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒక తమాషా జరిగింది. భగవాన్ దక్షిణ దిశగా ఒత్తిగిల్లి ఉన్నారు. ఆయన వెనుక చాడ్విక్ కూర్చుని ఉన్నాడు. భగవాన్ వచ్చి దిండ్లకు ఆనుకొని కూర్చోగానే వెనక నుంచి చాడ్విక్ భగవాన్కు విసరనారంభించారు. భగవాన్ వెనుకకు తిరిగి చూస్తే చాడ్విక్ విసరడమాపి నిశ్చలంగా ఉండేవారు. భగవాన్ దక్షిణం వైపు మరలగాని చాడ్విక్ మరలా విసరసాగేవారు. భగవాన్ వెనుకకు తిరిగితే చాడ్విక్ విసరడం ఆపేవారు. తనకు చల్లని గాలి ఎలా వస్తున్నదా అని భగవాన్ ఆశ్చర్యపడుతుంటే చాడ్విక్ గట్టిగా నవ్వగా భగవాన్ కూడా కలిసి నవ్వసాగారు. గురువెంత గొప్పవాడైనా ఆయనతో కలిసి ఒక భక్తుడు ఎలా వినోదించగలడో, ఇరువురు పరిహాసాన్ని ఎలా ఆనందంగా అనుభవించగలరో ఈ సంఘటన తెలుపుతోంది. మధ్యాహ్నం ఉత్తరప్రదేశ్లోని శివగఢ్ రాజా భగవాన్ను చూడ్డానికి వచ్చి ఆయనతో, నేను మిమ్మల్నే శరణు పొందాను, మీరే నాకు జ్ఞానమివ్వాలి అన్నారు. అందుకు భగవాన్ 1937 సెప్టెంబర్ విజన పత్రికలో భగవంతుని నామమహిమపై నామదేవు శ్రద్ధను గూర్చిన వ్యాసాన్ని ఉదాహరణగా చూపారు. అందులో నేననే అహంకారం ఎప్పుడు శరణు చెందుతుందో అప్పుడే భగవంతుని నామమునకు గల అర్థం అనుభవగోచరమవుతుంది అని ఉంది. నేను హాలులోకి ప్రవేశించేటప్పటికీ పై రాజాగారికి హాలులోని ఇతరులకు ఉపయోగపడేందుకు అష్టావక్ర గీత కథ బోధింపబడిన సందర్భాన్ని ఆంగ్లంలో చదువుతున్నారు. అది ముగించగానే భగవాన్, బ్రహ్మజ్ఞానము బాహ్యమైనది కాదు, అది ఎక్కడో దూరాల నుండి నీవు వెళ్ళి అందుకోగలిగింది కాదు. అది అందుకోవడానికి ఎక్కువ కాలం లేక తక్కువ కాలం పడుతుందని నీవు చెప్పలేవు. అది ఎప్పుడూ నీతోనే ఉంది, నీవే అది. బ్రహ్మజ్ఞాన ప్రాప్తికి కావలసిందల్లా గురువుకు నీవు పూర్ణ శరణాగతి చెందడమే. నేను నాది అన్నవి పూర్తిగా అర్పించడం. అష్టావక్ర గీత దీనిని తెలిపేందుకు ఉద్దేశింపబడింది. నేను నాది అన్నవి అర్పించబడిన తర్వాత ఏది మిగిలి ఉందో అదే సత్యం. అలాంటప్పుడు బ్రహ్మజ్ఞానం ఇంకెంత కాలానికి వస్తుందో చెప్పనలవి కాదు. గుర్రపు రికాబులో ఒక కాలుంచి రెండవ కాలు ఇంకో రికాబులో పెట్టేలోగా బ్రహ్మజ్ఞానం వస్తుందని చెప్పడం కూడా తప్పే. ఏ క్షణమైతే అహంకారం పూర్ణ శరణాగతి చెందిందో అప్పుడే ఆత్మ ప్రకాశిస్తూ ఉంటుంది అని అన్నారు. అదే ధోరణిలో భగవాన్ యోగ వాసిష్టంలోని శ్లోకాన్ని ఉదహరించారు. చిదాకాశ చంద్రుని కప్పియున్న నేను లేక అహంభావం అనే మేఘం తొలగింపబడితే గాని అహంకారమంటే ఏమాత్రమూ తెలియని హృదయమనే కలువ పూర్తిగా వికసించదు. ఇంకా పొడిగిస్తూ భగవాన్ అనాదిగా ఉన్న సంస్కారాలతో మనం పోరాడాలి. అవన్నీ నశిస్తాయి. గతంలో సాధన చేసియున్న వాళ్లకు త్వరగాను ఇతరులకు ఆలస్యంగానూ నశిస్తాయి అన్నారు. ఆ సందర్భంలో నేనడిగాను, ఈ సంస్కారాలు క్రమేణా నాశనమవుతాయా లేక హఠాత్తుగా నశిస్తాయా? నేనీ ప్రశ్ననెందుకు అడిగానంటే, ఎంత కాలం నుంచో ఇక్కడ ఉంటున్నా నాలో క్రమేణా ఏ మార్పునూ నేను చూడలేకున్నాను. అందుకు భగవాన్, సూర్యుడుదయించిన తర్వాత చీకటి క్రమంగా పోతుందా, ఒక్కసారిగా పోతుందా అన్నారు. ఇంకొకరడిగారు, కామాన్ని అనగా కోరికలను జయించడం ఎట్లా? భగవాన్ గారు, ఈ కామం బయట విషయమైతే తుపాకులు తూటాలతో జయించవచ్చు, కాని అది మనలో నుంచే వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తున్నదో దాని మూలమేదో చూస్తే అది మనలో నుండి రావడం లేదని గ్రహించాం. ఆ విధంగా మనం దానిని జయిస్తాం. ప్రపంచము, ప్రాపంచిక విషయాలు మనలో కోరికలను రేకెత్తిస్తాయి. కాని ప్రపంచాన్ని అందలి విషయాలను మన మనస్సే సృష్టిస్తుంది. అవి మనం నిద్రపోయేటప్పుడుండవుగదా. ఈ మాటలన్నీ ముగిశాక భగవాన్ తన కమండలం నుంచి కొద్దిగా నీరు త్రాగి పరిచారకుని వైపు తిరిగి 3:30 తర్వాత హాలులోకి వచ్చాక, తాను నీరు త్రాగినానా లేదా అని అడిగారు. త్రాగినారని ఆ పరిచారకుడు చెబితే భగవాన్ తాను నీరు త్రాగినానో లేదో మరిచానని అనుమానం వచ్చి మళ్లీ కొంత తాగానని చెప్పారు. భగవాన్ ఒకప్పుడు పరాకున ఇలాంటి తమ అనుభవాలను చెప్పేవారు. మళ్లీ భగవాన్ తమకు కొన్నిసార్లు ఇది ప్రొద్దున, మధ్యాహ్నమా, సాయంత్రమా అన్నది కూడా తెలియదని, అప్పుడు గడియారాన్ని చూసి ప్రయత్నంతో తెలుసుకునేవాణ్ణని అన్నారు. ఒక సందర్భంలో భగవాన్ లోగడ చర్మవ్యాధిని సోకిన చర్మాన్ని తాను గీరానని, ఆ గీరడం మనం నిద్రలో తెలియక గీరడంలా ఉండేదని నాతో చెప్పారు. ఇంకోసారి నేను భగవాన్ యొక్క శరీర బాధ గురించి కలతపడగా భగవాన్ ఆ బాధ తనకు కలలో అస్పష్టంగా కదిలిపోయే అనుభవంలా ఉందని చెప్పారు. మన మధ్యనే ఉంటూ భగవాన్ ఏ విధమైన జీవితాన్ని గడిపారో అంటే మనలాగానే పనులు చేస్తున్నట్లు, తిరుగుతున్నట్లు, భావిస్తున్నట్లు పైకి కనిపించినా నిజానికి మనం అనుభవించే విషయాలు లేని తమదైన మరోలోకంలో ఎలా జీవించేవారో తెలిపే సంకేతాలు ఇవన్నీ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. అనుదినము రమణులతో రెండవ భాగం ఇంతటితో ముగిద్దామండి. మరలా మూడో భాగం అనగా వచ్చే భాగంలో 5/6/45 నుంచి ఏం జరిగిందో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేయండి. దీంతో నేను కొత్తగా పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ ఏవైనా మీకు వస్తాయండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.